అందరికీ నమస్కారం కార్తీక మాసం సందర్భంగా భక్తులందరికీ అదేవిధంగా పర్యాటకులందరికీ చిన్న విన్నపము భైరవకోన సిఎస్పురం మండలంలో ఉన్న భైరవకోణ శైవక్షేత్రాన్ని సందర్శించడానికి వచ్చే భక్తులందరూ కొన్ని జాగ్రత్తలు పాటించాలి ఈ మధ్యకాలంలో కురుస్తున్న వర్షాల వలన భైరవకోన జలపాతము ఉధృతంగా వస్తుంది అదేవిధంగా భైరవకోన వెళ్ళేటప్పుడు లేటప్పుడు మార్గ మధ్యలో ఈ వాగు ఒకటి ప్రవహిస్తుంది సో దీని సందర్భంగా ముందస్తు సమాచారం లేకుండా దయచేసి భక్తులు రావద్దు వచ్చే భక్తులు క్షేత్రాన్ని సందర్శించిన తర్వాత జలపాతం దగ్గరికి వెళ్ళి స్నానాలు చేయాలని చెప్పి ఆలోచనలు ఉంటారు కాబట్టి ఈ సందర్భంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి ఈ ఉధృతంగా ప్రవహించే జలపాతము పైనుంచి రాళ్లు పడే అవకాశం ఉంటుంది అదేవిధంగా అక్కడ ఎక్కువ నీళ్లు ఉండి లోతు ఎక్కువ ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు అదేవిధంగా పర్యాటకులు ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇవన్నీ గమనించి తగు ముందస్తు సమాచారము అదేవిధంగా వచ్చిన తర్వాత తగు జాగ్రత్తలతో క్షేత్రాన్ని సందర్శించి అదేవిధంగా జలపాతాన్ని సందర్శించి వెళ్ళవలసిందిగా పామురు సర్కిల్ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఈ సూచనలని తప్పకుండా పాటిస్తారని చెప్పేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా మీ అందరూ సహకరిస్తారని చెప్పేసి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఇవన్నీ కూడా ప్రతి వాళ్ళు గమనించి ఈ సూచనలన్నీ పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం